ప్రతి ఒక్కరూ రోడ్డు భద్రతా నియమాలు పాటించాలని, ప్రమాదాల బారిన పడి కుటుంబ యజమానిని కోల్పోయి జీవన ప్రమాణాలు కోల్పోవటం వంటి పరిస్థితులకు పోకుండా ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించాలని, సామర్థ్యానికి మించి ప్రయాణం చేయకూడదని మేయర్ గంగాడ సుజాత అన్నారు. ముప్పై ఆరవ జాతీయ భద్రతా మాసోత్సవాల సందర్భంగా రవాణా శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన మహిళా ద్విచక్ర వాహన ర్యాలీని మేయర్ గంగాడ సుజాత జెండా ఊపి ప్రారంభించారు.
అందరూ కూడా రోడ్డు భద్రతా నియమాలను పాటిస్తూ మరి ప్రమాదం జరిగినప్పుడు జరిగే ప్రాణ నష్టాన్ని నివారించడానికి ఈ గుర్తున్నటువంటి పిలియన్ రైడర్స్ అందరూ కూడా మరి ప్రజలందరికీ కనబడే విధంగా ఆ యొక్క ప్లకార్డ్స్ ప్రదర్శిస్తూ ర్యాలీలో పాల్గొనమని చెప్పి మేము మరీ మరీ ప్రకాశం జిల్లా రవాణా శాఖ.
ప్రభుత్వాలు అనేక అవగాహన కార్యక్రమాలు చేస్తున్నా ప్రజలు చైతన్యం కావాల్సిన అవసరం ఉందని మేయర్ అన్నారు. ప్రభుత్వ నిబంధనలు ప్రతి ఒక్కరూ విధిగా పాటించాలని తెలిపారు. వాహనదారులు భద్రతా నియమాలు పాటిస్తూ ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించాలని deputy transport commissioner R Susheela తెలిపారు. రహదారులు భద్రతా నియమాలు పాటించడంతో పాటు అతివేగం, ఎక్కువ మందితో ప్రయాణించడం వంటి కార్యక్రమాలు వాహనదారులు చేయవద్దని అన్నారు. రహదారి ప్రమాదాలు తగ్గించేందుకు ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరారు. వాహనాలు నడిపేటప్పుడు ప్రమాదాలను గుర్తించి నడపాలన్నారు. కార్యక్రమంలో మెప్మా పీడీ తేళ్ల రవికుమార్, సీఎంఎం కల్పన, ఎన్జీఓ నాయకురాలు కోటేశ్వరమ్మ, ఎంవీఐలు రామచంద్రయ్య, కిరణ్, ప్రభాకర్తో పాటు రవాణా శాఖ అధికారులు, పలువురు మహిళా ఉద్యోగులు పాల్గొన్నారు.
ముప్పై ఆరవ జాతీయ రోడ్డు భద్రతా వారోత్సవాల సందర్భంగా ఈరోజు మహిళలతో ర్యాలీ నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా మనకు అందరికీ తెలిసిన విషయమే, ప్రతి ఒక్కరు కూడా హెల్మెట్ ధరించాలి కంపల్సరీగా కూడా. మరి ముఖ్యంగా టౌన్స్ లాంటి వాటిల్లో అయితే స్లోగా వెళ్ళాలి. అలాగనే ఎక్కువ మందిని మనం బైక్ బైక్ మీద ఐదుగురు ఆరుగురు వెళ్ళిపోతారు ఒకసారి, భార్య భర్త పిల్లలు ఇంకా చిన్నపిల్లలు అందరినీ కూడా ఎక్కించుకొని తీసుకువెళ్ళడం. అలాగే ఏదైనా రోడ్డు ఇబ్బంది అయినప్పుడు యాక్సిడెంట్లు జరగడము, అలాగే హెల్మెట్ లేకపోయినట్లయితే మరి తలకి ఇంజూరీ అయిన చాలామంది ప్రాణాలు కోల్పోవడము ఎన్నో మనం చూస్తూ ఉన్నాము. దీనికి గాను మనం భద్రత కానీ కా దానికోసం అన్నట్లుగా మనం ప్రతి ఒక్కరు కూడా హెల్మెట్ ధరించాలని ఎంత చెప్పినా కూడా మరి ఎవరు కూడా వినకపోవడము, తద్వారా ఎంతోమంది ప్రాణాపాయ స్థితిలో ఉండడము, అలాగనే మరి కుటుంబంలో కూడా పెద్దలు కూడా కోల్పోవడం, ఇవన్నీ మనం చూస్తున్నాం. ఇవన్నీ జరగకుండా ఉండాలంటే ఖచ్చితంగా అందరూ కూడా మరి హెల్మెట్ ధరించాలి. అలాగనే టూ వీలర్ వెళ్ళేటప్పుడు మాత్రం కంపల్సరీగా ఇద్దరే, ముందు ఒకరు వెనకాల ఒకరు డ్రైవరు, అలాగే ఇంకొకరు ఉండి వాళ్ళిద్దరూ కూడా మనము హెల్మెట్ కూడా ధరించినట్లయితే మన యొక్క ఏ రకమైన ఇబ్బంది కూడా కలగకుండా, ఒకవేళ ఎప్పుడు యాక్సిడెంట్ అయినా కూడా తలకి ఇంజురీ అవ్వకుండా ఉంటుంది. కాబట్టి ఇవన్నీ విషయాల్ని ఎప్పటి నుంచో మన ప్రభుత్వాలు అనేక రకాలైనటువంటి మరి కార్యక్రమాలు చేపడుతున్నప్పటికీ కూడా ఎవరు కూడా అవేర్నెస్ కార్యక్రమంలో ఎవరు పాల్గొనకపోవడం, ఎవరికి తెలియకపోవడము, ఒకవేళ తెలిసినా పాటించకపోవడము, ఇవన్నీ విషయాల వలన ఇబ్బందులు కలుగుతున్నాయి. కాబట్టి ఇప్పుడైనా సరే ఈరోజు మరి ఆర్టీఓ ఆఫీసు వాళ్ళ యొక్క రోడ్డు ట్రాన్స్పోర్ట్ వాళ్ళ యొక్క సహకారంతో మరి నిర్వహిస్తున్న ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున మహిళలు రావడం జరిగిందండి. ఈరోజు మహిళల ప్రోగ్రాము అందరూ కూడా ప్రభుత్వాలు ఏదైతే మనకు నిర్ణయిస్తున్నారో అవన్నీ కూడా మనం పాటించి మన యొక్క ఆరోగ్యాన్ని, మన యొక్క భద్రతను కూడా కాపాడవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ముప్పై ఆరవ రహదారి భద్రత మాసోత్సవాల సందర్భంగా ఈరోజు హ్యూమన్ హెల్మెట్ ర్యాలీని నిర్వహించడం జరిగింది. ఈ ర్యాలీలో ముఖ్య ఉద్దేశము ప్రతి ఒక్కరూ కూడా హెల్మెట్ ధరించాలి, డబల్ రైడింగ్తోనే వెళ్ళాలి అని చెప్పేసి మేము సూచిస్తున్నాము. కానీ ఇవన్నీ కూడా పాటించవలసింది వాహనదారులే. వాహనదారులు దీని మీద ఎలాంటి రెస్పాన్సిబిలిటీ తీసుకోకపోతే వారి ప్రాణానికి హాని కలిగేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా రోడ్డు భద్రతా నియమాలను పాటించాలి. ప్రతి ఒక్కరూ త్రిబుల్ రైడింగ్ కానివ్వండి, ఓవర్ స్పీడ్ కానివ్వండి, ఓవర్ డివేట్ చేసి వెళ్ళటానికి కానివ్వండి, ఇలాంటివన్నీ కూడా తగ్గించుకొని వెళ్ళినట్లయితే రహదారి ప్రమాదాలు తగ్గటానికి చాలా అవకాశం ఉన్నది. ప్రకాశం జిల్లా మనది నాలుగో స్థానంలో బ మరణాల రేటులో మనది నాలుగో స్థానం ఉన్నది. ఆ రేటును తగ్గించాలంటే స్వయంగా మనకు మనమే నియమాలను పాటించాలి. నియమాలను పాటిస్తూ రహదారిపై వెళ్ళాలని కోరుకుంటున్నాము. అట్లానే రోడ్డు మీద వెళ్ళేటప్పుడు ప్రతి ఒక్కరూ కూడా నాలుగు వైపులా చూసుకుంటూ ఎక్కడ ఎటువంటి ప్రాబ్లం ఉన్నా కానీ మన ద్వారా ప్రాబ్లం అనేది క్రియేట్ కాదు, బట్ ఎదురొచ్చే వాళ్ళు కూడా ప్రా ప్రాబ్లం క్రియేట్ చేయొచ్చు. సో అవన్నీ కూడా గమనిస్తూ మీరు వాహనంపై వెళ్ళవలసిందిగా, వెళ్ళేటప్పుడు శ్రద్ధ వహించవలసిందిగా కోరుకుంటున్నాను.